kanipakam ఆలయ అధికారుల నిర్లక్ష్యం, నిండు ప్రాణాలు బలి, క్యూ లైన్లో కుప్పకూలిన భక్తుడు. ఉదయం అభిషేక సేవ అనంతరం క్యూ లైన్లో ఉన్న భక్తుడికి హార్ట్ అటాక్ రావడంతో ఒక్కసారిగా కుప్పకూలాడు. ఆలయం వద్ద ఎలాంటి వైద్య సేవలు అందుబాటులో లేకపోవడంతో సిగరపల్లి హాస్పిటల్కు తరలించారు. పల్స్ రేట్ తక్కువగా ఉండడంతో చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి 108 ద్వారా తరలించారు. మార్గమధ్యంలో మృతి చెందాడు భక్తుడు. భక్తుడికి హార్ట్అటాక్తో క్యూ లైన్లో మృతి చెందాడని సమాచారమే తెలియలేదంటున్న ఆలయ ఉన్నతాధికారులు. kanipakam ఆలయ అధికారుల నిర్లక్ష్యం, నిండు ప్రాణాలు బలి, క్యూ లైన్లో కుప్పకూలిన భక్తుడు. ఉదయం అభిషేక సేవ అనంతరం క్యూ లైన్లో ఉన్న భక్తుడికి హార్ట్అటాక్ రావడంతో ఒక్కసారిగా కుప్పకూలాడు. ఆలయం వద్ద ఎలాంటి వైద్య సేవలు అందుబాటులో లేకపోవడంతో సిగరపల్లి హాస్పిటల్కు తరలించారు. పల్స్ రేట్ తక్కువగా ఉండడంతో చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి 108 ద్వారా తరలించారు. మార్గమధ్యంలో మృతి చెందాడు భక్తుడు. భక్తుడికి హార్ట్అటాక్తో క్యూ లైన్లో మృతి చెందాడని సమాచారమే తెలియలేదంటున్న ఆలయ ఉన్నతాధికారులు. kanipakam ఆలయ అధికారుల నిర్లక్ష్యం, నిండు ప్రాణాలు బలి, క్యూ లైన్లో కుప్పకూలిన భక్తుడు. ఉదయం అభిషేక సేవ అనంతరం క్యూ లైన్లో ఉన్న భక్తుడికి హార్ట్అటాక్ రావడంతో ఒక్కసారిగా కుప్పకూలాడు. ఆలయం వద్ద ఎలాంటి వైద్య సేవలు అందుబాటులో లేకపోవడంతో సిగరపల్లి హాస్పిటల్కు తరలించారు. పల్స్ రేట్ తక్కువగా ఉండడంతో చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి 108 ద్వారా తరలించారు. మార్గమధ్యంలో మృతి చెందాడు భక్తుడు. భక్తుడికి హార్ట్అటాక్తో క్యూ లైన్లో మృతి చెందాడని సమాచారమే తెలియలేదంటున్న ఆలయ ఉన్నతాధికారులు.